హాయ్ ఆల్, ఈ చిన్న చిన్న పూల మొక్కలు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. మా అమ్మ ఇవి పూజ కోసం రోజు యూజ్ చేస్తుంది. ఇది వచ్చేసి దానిమ్మ పువ్వు, దానిమ్మ చెట్టు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరదే. చాలా క్యూట్గా రెడ్గా భలే ఉన్నాయి కదా. ఇది వచ్చేసి సేమ్ మిరపకాయలు అంటారు. చాలా క్యూట్గా చిన్నగా ఉంటాయి, చాలా కారంగా కూడా ఉంటాయి. ఇది నిమ్మ చెట్టు అండ్ ఇది కనకాంబరాల చెట్టు. నా చిన్నప్పుడు చాలా ఎక్కువ పూలు పెట్టుకొని వెళ్ళేదాన్ని స్కూల్కి. ఇవి పసుపు మొక్కలు. దీని కింద దుంపలు ఉంటాయన్నమాట. పచ్చి పసుపు అంటారు. అది చాలా మంచిది హెల్త్కి కూడా. అండ్ ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మనీ ప్లాంట్. ఒక చిన్న డబ్బాలో వేస్తే బాగా మొత్తం ఎక్కువగా అల్లేసింది అనమాట. ఎంత క్యూట్గా ఉంది కదా. ఈ గులాబీ చెట్టు మా పెద్ద అబ్బాయి 1 ఇయర్ బాబు అయినప్పుడు తీసుకొచ్చి వేసాను అనమాట. ఇప్పుడు 6 ఇయర్స్ అవుతుంది. చాలా పెద్దగా అయిపోయింది, పెద్ద పెద్ద కొమ్మలతో. అండ్ చిన్న చిన్న పూలు రెడ్ కలర్ చాలా ఎక్కువగా కాస్తాయి. ఇప్పుడు కొంచెం పెద్దదైపోయింది కదా, కాయట్లేదు. కానీ అప్పుడైతే ఒక 60-50 ఫ్లవర్స్ అలా పూసేసాయి. ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయిపోతుంది అప్పుడు మొక్క. మా బాబు గుర్తుగా అప్పుడు ఒడిచాను. ఇది చాలా అందంగా ఉంది కదా, చాలా పెద్దగా కూడా ఉంది. ఈ ఆకుకూర ఎప్పుడైనా చూసారా? దీన్ని బచ్చల కూర అంటారు మా సైడు. పర్పుల్ కలర్ కాడలతో ఉంటాయన్నమాట. పప్పులో వేసుకొని వండుకొని తింటారు. చిన్న చిన్న పళ్ళు కూడా కాస్తాయి దీనికి. ఇది వచ్చేసి ఒకే చెట్టుకి 2 కలర్స్లో ఉంటాయి ఫ్లవర్స్. సో అందుకే దీనికి రాధాకృష్ణ చెట్టు అంటారు మా దగ్గర. చాలా అందంగా ఉన్నాయి కదా. ఇది నేలేని అంటారు. దీన్ని షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు. దీన్ని వాటర్ తీసుకుంటారనమాట. చాలా చాలా చేదుగా ఉంటుంది. ఇవి చూసారా, టచ్ మీ నాట్స్. ఇలా అంటే పడుకుని పోతున్నాయి కదా. స్కూల్కి వెళ్ళే తోవలు చాలా ఉండేవి. వీటికి వైలెట్ కలర్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇలా అంటే పడుకుని పోతాయి అన్నమాట. ఇది వచ్చేసి అందరికీ తెలుసు కదా, అలోవెరా కలబంద అంటారు. ఇది వచ్చేసి మా ఇంట్లో చాలా ఎక్కువ ఉంటుంది.